గోకవరం సంతలో కోళ్ళు, మేకలతో పాటు ఏజెన్సీ నుండి తీసుకొచ్చిన చింతపండు, ఎండి చేపలు, కిరాణా సామాన్లు, మసాలా సామాన్లు, కాయగూరలు ఇక్కడ అమ్ముతున్నారు. మార్కెట్ రేటు కంటే కొంచెం తక్కువ ధరకి అమ్ముతున్నారు. ప్రతి సోమవారం ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ సంత జరుగుతుంది.
గులివిందలు కేజీ 150 రూపాయలు చెప్తున్నారు. గొరసలు కేజీ 200. సావడాలు ఎంతమ్మా? 150. చిన్నవి ఎండి రొయ్యలు 500 రూపాయలు చెప్తున్నారు కేజీ. అమ్మ ఎంత నెత్తళ్ళు? 500. 500 రూపాయలు చెప్తున్నారు ఎండి నెత్తళ్ళు. ఇవి ఎంత చెప్తున్నావమ్మా? 400. ఏం పేరు?
పోసుకో.
పోసుపరులు. పోసుపరులు 400.
ఈ రొయ్య బాగుంటుందండి, కలర్ ఏదండి బాగుంటుంది. నేను చూడగానే ఇందాక వేయగానే అనిపిస్తుంది.
ఏజెన్సీ ప్రాంతాల నుండి తీసుకువచ్చిన చింతపండు కేజీల లెక్క అమ్ముతున్నారు. కేజీ వచ్చి 100 రూపాయలు చెప్తున్నారు. 5 కేజీల ప్యాకెట్లు, 10 కేజీల ప్యాకెట్లు అందుబాటులో ఉన్నాయి. కేజీల లెక్క కూడా విడిగా అమ్ముతున్నారు. చింతపండు అయితే చాలా బాగుంది. గోకవరం సంతకు వచ్చినప్పుడు ఒకసారి చూడండి.
అట్ట 144.
30 గుడ్లు అట్ట వచ్చి 144 రూపాయలు చెప్తున్నారు. బయట మార్కెట్ రేట్లలో 180, 190 రూపాయలు ఉంది. మనకి ఈ గోకవరం సంతలో 144 రూపాయలు చెప్తున్నారు. విజిట్ చేయండి, కొనండి.
50 రూపాయలు 10 అండి.
10 పొత్తులు కలిపి 50 రూపాయలకి అమ్ముతున్నారు.
అవునండి, అది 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 మా తెలుగు బందండి. పొత్తులైతే దొమ్మేరండి, కొవ్వూరు మండలం దొమ్మేరు.
ఆయన వెలుగుబంద నుంచి వచ్చి అమ్ముతున్నారు.
అదే అది 10 పొత్తులు 50 రూపాయలు.
పొత్తులైతే పొత్తులు ఎక్కడి నుంచి కొన్నారు?
దొమ్మేరండి, కొవ్వూరు మండలం దొమ్మేరు.
దొమ్మేరు. ఓకే, ఎన్ని తీసుకొచ్చారు ఇవాళ?
ఒక 800 తెచ్చానండి.
800 పొత్తులు. ప్రతి వారం పెడతారా? సీజన్ బట్టి మారుతూ ఉంటారా? ఓ ఆహా, మీరు మొక్కజొన్న పొత్తులతో సహా ఇంకేమేమి అమ్ముతారు?
రేటు పెడితే మరి రేటు పెరిగినట్టు అమ్మాలి కదా. సీజన్ బట్టి పుచ్చకాయలు అమ్ముతాను, బొబ్బాసికాయలు అమ్ముతాను, పనసకాయ ఏమండి
ఓకే, ఇవాళ సేల్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? ఇవాళ ఎంత అమ్మగల?
మొత్తం అయిపోతే ఒక 3000 వస్తుంది నమ్మకం.
మొత్తం అంతా 3000.
2000 రూపాయలు ఖరీదు అయింది.
మీరు పెట్టుబడి 2000 పెట్టారు.
2000 పెట్టుబడి పెట్టాను, 300 పెట్రోల్ పోతాయి, ఒక 700 మిగులుతాయి.
ఓకే, 700 మిగులుతాయి.
కూలి పని వస్తుంది, అక్కడ ఎక్కువ కాదు.
మరి ఇలా పెట్టినందుకు ఏమైనా డబ్బులు ఇవ్వాలా?
30 రూపాయలు కట్టాలండి చాయ్.
30 రూపాయలు కట్టాలి.
చాయ్ కట్టాలండి.
ఓకే,
తప్పదండి. ఏ ప్రభుత్వం వచ్చినా
3 కాకరకాయలు వచ్చి 10 రూపాయలు, వంకాయలు 10 రూపాయలు, టమాటాలు 10 రూపాయలు, దోసకాయలు 10 రూపాయలు, క్యాప్సికమ్ 10 రూపాయలు, ఇలాగా ఒక్కో పోగు వచ్చి 10 రూపాయలకి అమ్ముతున్నారు ఈయన. మరి గిట్టుబాటు అవుతుందా అని అడుగుతుంటే ఏదో అలా చేస్తున్నానని చెప్పేసి అంటున్నారు ఆయన.
రూల్ ప్రకారంగా వస్తారు, చెయ్యాలని చేయడం అంతే. ఆ సావుకులు ఏదో 10 రూపాయలు వస్తే ఇప్పుడు లాస్ వస్తుంది.
ఓకే,
తోటకూర కట్ట 10 రూపాయలండి.
తోటకూర కట్ట 10 రూపాయలు. ఎండుమిర్చి ఎంతండి కేజీ?
150 అండి.
కేజీ 150, 120, 150 నుంచి ఉన్నాయి.
150, 120 కాడి నుంచి ఉన్నాయి.
కారం ఎంతండి కేజీ?
200 అండి కేజీ.
200 కేజీ. ధనియాలు 120.
ధనియాలు 120 అండి.
ఎల్లుల్లిపాయలు ఎంత ఉన్నాయండి?
ఎల్లుల్లిపాయలు 60 కాడి నుంచి 120 దాకా ఉన్నాయండి రకాలు.
60 నుంచి 120. ప్రతి వారం పెడతారండి.
వీక్లీ వీక్లీ అండి.
ఎలా ఉంటుందండి సేలు?
సేల్ అయితే బాగా పడిపోయిందండి.
మినిమం ఎంత ఉంటుంది రోజుకి?
మినిమం అంటే ఇదివరకు అయితే 15,000 20,000 అమ్మేవాళ్ళు, ఇప్పుడు 5,000 6,000లోకి వచ్చిందండి వ్యాపారం. అంత స్లో ఉంది.
ఇంతకుముందు 15-20 వేలు ఉండేది, ఇప్పుడు 5,000 6,000 అలా అవుతుంది.
5,000 6,000లోకి వచ్చిందండి.
ఎంతమంది పనిచేస్తారు మీ దగ్గర?
ఇద్దరండి.
ఇద్దరు. మరి వాళ్ళకి జీతాలు ఇవ్వడం కట్టి
అదే కష్టంగా ఉంది ఇప్పుడు మా పరిస్థితి.
ప్రతిరోజు ఒక్కొక్క సంతకి వెళ్తారా?
ఒక్కో ఏరియాకి వెళ్తామండి.
ఏమన్నా వెహికల్ ఉందండి?
ఆటో ఉందండి.
ఆటో మీద వెళ్తారు. ఓకే అండి, thank you. Packet ఇవి
40 రూపీస్ ఒక్కో ప్యాకెట్ 40 రూపీస్.
40 రూపాయలు. ఇవి 20 రూపాయలు.
20 రూపీస్.
ఈ ప్యాకెట్స్ 10 రూపాయలు.
అవి 10 రూపీస్.
ఈ కారం
50 రూపాయలు, ఉల్లిపాయలు 20 రూపాయలు.
కారం 50, ఎల్లుల్లిపాయలు 20. ఎక్కడి నుంచి అనేది?
అన్నది
గోకవరేనా? మొత్తం అన్ని మసాలా సామాన్లు, మసాలా కిరాణా.
మసాలా కిరాణా
ఎంతన్నా కేజీ ఎల్లుల్లిపాయలు?
80 రూపీస్ అండి, 70 రూపీస్.
80, 60 70 రూపాయలు. మార్నింగ్ ఎప్పుడన్నా స్టార్టింగ్?
మేమే యాక్చువల్లీ అయితే మార్కెట్ అయితే 7:30 8 o'clock అవుతుంది. మేమే 6 o'clock వస్తాం.
6 o'clock వస్తారు. సాయంత్రం ఎన్నింటి వరకు ఉంటుందన్న?
మేము లోకల్ కాబట్టి 7 దాకా ఉంటాం. వేరే వాళ్ళందరూ కూడా 5కి వెళ్ళిపోతారు.
మీరైతే 7 వరకు ఉంటారు. బయట నుంచి వచ్చే వాళ్ళందరూ ఇంకా 5 కల్లా వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారండి.
ఎలా ఉంటుందన్న సేల్?
పర్లేదన్న, లోకలే కదా, మా ఖర్చులు తక్కువ ఉంటాయి. నేను
ఇలా పెట్టినందుకు ఎవరికైనా డబ్బులు ఏమైనా ఇవ్వాలా?
పంచాయతీకి ఇస్తాం 30 రూపీస్.
30 రూపాయలు రోజుకి.
ఎవరికి వాళ్ళ పని లేదు.
ప్రతిరోజు పెడతావన్నా?
వారానికి వీక్లీ వన్స్
వారానికి ఒక రోజు. మిగతా రోజులు
రోజుకు ఒక చోట వెళ్తాం మార్కెట్
రోజుకో చోట సంతకు వెళ్తారు.
వెళ్తాం.
ప్రతి సంతకి వెళ్తారు. ఎక్కడన్నా దగ్గరలో
దగ్గర ఇంకా దూరం అన్నీ.
ఇంకేం సంత?
స్టార్టింగ్ రంపచోడవరం ఆదివారం,
రంపచోడవరం.
శనివారం మారేడుమిల్లి,
శనివారం మారేడుమిల్లి,
ఫ్రైడే ఏమో ఆకుమామిడి కోట, ఆకుమామిడి కోట గుడిసె దగ్గర అండి.
ఆకుపాడు, ఆకి మామిడి తోట. ఓకే.
గురువారం ఏమండి ఇక్కడ వైరవరం మండలం వాడిపల్లి వెళ్తామండి, వాడిపల్లి.
వాడపల్లి. ఓకే.
మంగళవారం అంట దగ్గర వెళ్తాం.
ఎలా ఉంటుందన్న సేల్ మొత్తం టోటల్గా ఒక రోజుకి వచ్చి?
నేను 30,000 25,000 30.
30,000. 25 నుంచి 30,000 చేస్తావు. ఎంతమంది అన్న వర్కర్స్ నీకు?
ఇదిగో ఈ అబ్బాయి అయితే మావాడే, మా సొంత షాప్ అబ్బాయి ఆయన.
ఓకే. మొత్తం నీతో కలిపి ముగ్గురు. రోజుకి వచ్చి 30,000 మొత్తం.
పాడింది
ఏమన్నా వెహికల్ ఏమైనా ఉందన్నా?
బెల్లూరు.
బొలెరో. ఓకే అన్న, thank you.
గోకవరం అండి, గోకవరం.
సోమవారం గోకవరం వెళ్తారు, వస్తారు. ఓకే.
మంగళవారం రాజనగరం అండి,
రాజానగరం మంగళవారం.
బుధవారం దివాన్చెరువు, శుక్రవారం రాజనగరం, శనివారం రంగంపేట అండి, ఆదివారం ఉరుసులేరు మా ఊర్లో సంత.
ఓకే. ఓకే. ఒక్కో రోజు ఒక్కో సంత.
ఊరు సంత అండి,
ఓకే అన్న, హోల్సేల్లోనా?
హోల్సేల్ అండి.
ఎక్కడ తీసుకుంటారన్న సరుకు అంతా?
రాయమండి బొరుసు
రాజమండ్రి రంభ ఊరసి.
మనకి అక్కడ తెస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు ఎలా పెట్టినందుకు ఎవరికైనా ఆశలు కానీ అలాంటివి ఏమైనా కట్టాలన్నా?
40 రూపాయలు సైడ్
40 రూపాయలు రోజుకి.
చేసిన 40 రూపాయలు. వారం ఒకరు వేస్తాం, ఆ రోజు అంతే.
ఓకే, బాగానే ఉంటుందన్న వ్యాపారం?
పర్లేదు, బాగుంటుంది.
రోజుకి 10,000 అవుతుందా?
అమ్ముకో 10,000 వద్దండి.
10,000 అమ్మకం అవుతుంది.
10,000 ఉంటుంది. 10,000 12,000 అలా వీలు పెట్టి సొంత ఉన్నప్పుడు అలాగే ఉంటుంది.
ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.